గౌరవనీయులు శ్రీ ఆత్రం సక్కు గారు, అదేవిధంగా మన Nirmal జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి శ్రీమతి విజయలక్ష్మి రామకృష్ణారెడ్డి గారు, గౌరవనీయులు ముధోల్ నియోజకవర్గ బాధ్యులు మన కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు శ్రీమతి రమాదేవి గారు, విలాస్ గాడేవార్ గారు, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ కిరణ్ కుమరేవార్ గారు, మాజీ జిల్లా పరిషత్ ఆదిలాబాద్ మాజీ చైర్మన్ సోదరుడు లోలం శ్యామ్ ముధోల్లో మరి ముధోల్ నియోజకవర్గంలోని భైంసాలో ఆత్రం సక్కు గారి కోసం ప్రచారం చేయడానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చినాం. మీ అందరితో ప్రార్థన ఒకటే, సరిగ్గా మరి 5 నెలల కిందట శాసనసభ ఎన్నికలు జరిగినాయి. ఆ శాసనసభ ఎన్నికల్లో ముధోల్ నుంచి కూడా మన పార్టీ అభ్యర్థిగా ఆనాడు ఇక్కడ విఠల్ రెడ్డి గారిని నిలబెట్టినాం. సరే, ఆయన ఇవాళ పోయినాడు. ఆయన గురించి బాధపడే అవసరం లేదు. పోయినాడు పోయినాడు, చెత్త పోయింది అనుకుందాం, చెత్త పోయింది పర్వాలేదు, ఏం కాదు పోనీ. కానీ మీ అందరితో ప్రార్థన ఏంటంటే, ఆ రోజు శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ గారు చిల్కకు చెప్పినట్టు చెప్పినారు అందరికీ, మోసపోకండి, మోసపోతే గోసపడతారు అని చెప్పింది. అయినా మరి మన వాళ్ళు కొంతమంది ముధోల్లో గాని, Nirmal లో గాని, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలోని 5-6 ఇతర నియోజకవర్గాల్లో గాని కొన్ని congress కు, కొన్ని బీజేపీకి సీట్లు ఇచ్చినారు. మరి ఈరోజు నేను మీ అందరినీ ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నా. 5 నెలల కిందట ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి ఈ రోజు వరకు 5 నెలల్లో తెలంగాణ బాగుపడ్డదా చెడిపోయిందా దయచేసి మీరు ఆలోచించండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే, ఇవాళ ఎట్లా ఉన్నది దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నా. కరెంటు కోతలు మళ్ళీ చాలు అయినాయా? అయినాయా కాలేదా? కరెంటు కట్ అవుతుందా లేదా? మంచిగానే ఉందా కరెంటు? బాలేదా? అరిచేతిలో వైకుంఠం చూపెట్టింది congress, ఆ మొండి చేయిలో వైకుంఠం చూపెట్టింది. ఏమేం చెప్పింది అన్నాడు రేవంత్ రెడ్డి గారు? నాకు అధికారం ఇవ్వండి, ఎంబడే వెంటనే 2 లక్షల రుణమాఫీ చేస్తా, 4 ఓట్లు దెబ్బలు అవతల పడాలి. అంతే తప్ప ఇంకొక పని చేసింది లేదు, పాడు లేదు. అందరికి ఇల్లు ఇస్తా అన్నాడు, ఇంటింటికి నల్ల పెడతా అన్నాడు, ఇంకా చాలా చాలా మాటలు చెప్పిండు తప్ప చేసిన పని ఒక్కటి కూడా లేదు. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, 10 ఏళ్లలో పదేళ్లలో ఇలా వాళ్ళని అడిగితే ఎందుకు వేయాలయ్యా బీజేపీ వాళ్ళు మీకు ఓటు అంటే, మేము గుడి కట్టినాం ఓటేయండి, గుడి కట్టినాం కాబట్టి ఓటేయాల. మరి గుడి కట్టేదే కారణమైతే ఓటేసేందుకు నేను అడుగుతా ఉన్నా, మరి కేసీఆర్ గారు కట్టలేదా యాదగిరిగుట్ట? లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టలేదా? బ్రహ్మాండమైన దేవాలయం, 1000 ఏళ్లు నిలబడే దేవాలయం కట్టలేదా? కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? చేసిందేం లేకపోతేనే దేవుని పేరు మీద ఓట్లు అడుగుతారు. 10 ఏళ్లు ప్రధానమంత్రిగా పనిచేసినోడు చెప్పాలి కదా, ఏం చేసినా ఈ దేశంలో పేదలకు, రైతులకు, దళితులకు, గిరిజనులకు చెప్పే పరిస్థితి ఉందా? లేదు. కేసీఆర్ గారు ఒక్క గుడులు కట్టుడే కాదు, ఆధునిక దేవాలయాలు కట్టిండు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, నీళ్లు తెచ్చిండు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కట్టిండు, నీళ్లు తెచ్చిండు. దేవాలయాలు కట్టిండు, ఆధునిక దేవాలయాలు కట్టిండు. తప్పకుండా నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ చాలా మంది ఉంటారు, మేము కూడా అంటాం, మేము కూడా జై శ్రీరామ్ అంటున్నాం. వరకు జై శ్రీరామ్. శ్రీరాముడు దేవుడు, శ్రీరాముడు దేవుడు, దేవుడు అందరి వాడు. దేవుడు ఒక బీజేపీ కాదు, బీజేపీ సభ్యుడు కాదు, దేవుడు అందరి వాడు. నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా, బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు కట్టిండ్రు? ఇక్కడ జరుగు, ఏం కాదు. రాముడు చెప్పిండా వీళ్ళకి రాలేమని? రాముడు చెప్పిండా రాలేమని? నేను అనేదల్లా ఒకటే, ఇవాళ బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు వచ్చింది? చేసిందంతా చెప్పేదేమో దేవుడి పేరు, చేసేదేమో అదానికి సేవ. ఇక మాటలేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. అట్లాంటి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా నరేంద్ర మోడీ ఏంది అయ్యా నీ గోళ అంటే నమో. ఏంది నమో అంటే నమ్మించి మోసం చేసేటోని నమో అంటారు. నేను అందుకే అంటున్నా, మీరేమి బాధపడవలసిన అవసరం లేదు. కొంతమంది పిల్లల్ని రెచ్చగొట్టి పంపించగానే భయపడవలసిన అవసరం లేదు. ఒకటే ఒక్క మాట, భారతీయ జనతా పార్టీ 10 ఏళ్లు ప్రభుత్వాన్ని నిర్వహించిన తర్వాత ఇవాళ ఏం చేసిందో చెప్పుకునే పరిస్థితి లేదు. ఆదిలాబాద్ లో సిసిఐ తెరవలేదు. ఆదిలాబాద్ లో సిసిఐ తెరిపిస్తా అని చెప్పి స్వయంగా అమిత్ షా వచ్చిండు, చెప్పిండు, తెరిచిన పాపాన పోలేదు. ఒక్క పని చేసినవా అంటే ఒకటంటే ఒక్కట్లేదు. ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్ కు రైల్వే లైన్ అన్నారు, అది కూడా కాలేదు. ఎంపీ గెలిపించినాం, బీజేపీ 5 ఏళ్ళు అయింది గెలిచి. ఒక్క పని మీ ముదోల్ తాలూకాలో బీజేపీ ఎంపీ చేసిండా? ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక్క పని చేసిండా బీజేపీ ఎంపీ? అసలు 10 ఏళ్లలో నరేంద్ర మోడీ దేశానికి చేసింది ఏంది నాకు తెలియక అడుగుతా. ఒక్క పని చెప్పండి నాకు. ఎందుకు ఓటేయాలయ్యా అంటే చెప్పిండు ఆనాడు డైలాగులు. ఏమన్నాడు 2014లో? మీ అందరికీ నల్లధనం వాపస్ చేస్తా, 15 లక్షలు ఇస్తా అన్నాడు. వచ్చినాయా 15 లక్షలు? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు, రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. చేసిండా డబల్? అయినా ముదోల్ తాలూకాలో రైతుల ఆదాయం డబల్. మరి అయినా గుద్దుదామా? మాట్లాడు.
మీద వ్యతిరేకత అనేది ఈ 4.5 నెలల్లోనే ప్రజల్లో చాలు అయింది. ఇక ఇంకో పార్టీ మీకు తెలుసు, 10 ఏళ్ల కిందట ఆనాడు కేంద్రం ఏం చేస్తున్నారు మీరు? దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీ అందరినీ ప్రార్థించేది ఒకటే. ముధోల్లో మనం చదివే కొండగట్టులో అంజన్న ఎప్పుడు వచ్చిండు తెలియదు, తిరుపతి వెంకన్న ఎప్పుడు వచ్చిండు? మరి సక్కు గారిని గెలిపించి పార్లమెంటుకు పంపండి. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తూ మళ్ళొకసారి పేరు పేరున bhainsaలో పెద్ద ఎత్తున వెంటనే రుణమాఫీ చేస్తా అని చెప్పి డైలాగులు కొట్టి గట్టిగా కొద్దిగా సౌండ్ పెంచాల bhainsaలో. కారు గుర్తుకే జై తెలంగాణ. వస్తుందా? లేదు. కేసీఆర్ గారు ఒక గుడులు కట్టుడే కాదు, ఆధునిక దేవాలయాలు కట్టిండు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, నీళ్లు తెచ్చిండు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కట్టిండు, నీళ్లు తెచ్చిండు. దేవాలయాలు కట్టిండు, ఆధునిక దేవాలయాలు కట్టిండు. తప్పకుండా నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ చాలా మంది ఉంటారు, మేము కూడా అంటాం, మేము కూడా జై శ్రీరామ్ అంటున్నాం వరకు జై శ్రీరామ్. శ్రీరాముడు దేవుడు, శ్రీరాముడు దేవుడు, దేవుడు అందరి వాడు. దేవుడు ఒక బీజేపీ కాదు, బీజేపీ సభ్యుడు కాదు, దేవుడు అందరి వాడు. నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా, బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు కట్టిండ్రు? అక్కడ జరుగు, ఏం కాదు. రాముడు చెప్పిండా వీళ్ళకి రాలేమని? రాముడు చెప్పిండా రాలేమని? నేను అనేదల్లా ఒకటే, ఇవాళ బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు వచ్చింది? బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు వచ్చింది? తెలియదు, ఎప్పుడు వచ్చిందో తెలియదు. అట్లాగే కొండగట్టులో అంజన్న ఎప్పుడు వచ్చిండు? తెలియదు. తిరుపతి వెంకన్న ఎప్పుడు వచ్చిండు? మరి బీజేపీ ఎప్పుడు వచ్చింది? 40 ఏళ్ళ కింద వచ్చింది. ఏదో వీళ్ళే దేవుణ్ణి పుట్టించినట్టు, వీళ్ళే దేవుణ్ణి కాపాడుతున్నట్టు బిల్డప్. నేను అనేదల్లా ఒకటే, ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఈ చిల్లరగాళ్ళను పట్టించుకోవాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటూ ముందుకు పోదాం. ఈ చిల్లరగాళ్లను, ఆ చిల్లర పార్టీని పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం. తప్పకుండా 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు, అరే మీకు శ్రీరాముడు చెప్పిండా తమ్మి రాలేమని? రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక్క లెక్క చూడమన్నాడు రాముడు. రాజధర్మం పాటించమన్నాడు. గుజరాత్ ఒక తీరుగా చూసేటోడు గుజరాత్ ఒక తీరుగా చూస్తాడు, తెలంగాణను ఇంకో తీరుగా చూస్తాడు. గుజరాత్ కేమో వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు, తెలంగాణకు బుడ్డ పైస ఇయ్యడు. ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యడు, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇయ్యడు, ఒక స్కూల్ కట్టాడు, ఒక గుడికి కూడా తెలంగాణలో పైస ఇయ్యడు. కానీ ఓట్లు మాత్రం కావాలి. అందుకే ఆలోచించమని కోరుతా ఉన్నా, మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా, దయచేసి దేవుని పేరు చెప్పుకొని, దేవుని పేరు చెప్పుకొని అదానీకి దోచిపెట్టే సన్నాసులను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అదానీకి అంబానీలకు తొత్తులైన వాళ్లను పట్టించుకోకండి. 13 తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండంగా ఆత్రం సక్కు గారిని గెలిపించి పార్లమెంటుకు పంపండి. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తూ మళ్ళొకసారి పేరు పేరున bhainsaలో పెద్ద ఎత్తున హాజరైన మా అన్నదమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ. పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం. తప్పకుండా 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు, అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని. రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక లెక్క చూడమన్నాడు రాముడు. రాజధర్మం పాటించమన్నాడు. గుజరాత్ ఒక తీరుగా చూసేటోడు గుజరాత్ ఒక తీరుగా చూస్తాడు, తెలంగాణను ఇంకో తీరుగా చూస్తాడు. గుజరాత్ కేమో వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు, తెలంగాణకు బుడ్డ పైసలు ఇయ్యడు. ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యడు, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇయ్యడు, ఒక స్కూల్ కట్టాడు, ఒక చెప్పి ఓట్లు వేయించుకొని ఇవాళ ఏ పని చేయని పార్టీ. వాళ్ళు ఉడతారు, వదిలేయండి. మీ అందరితో నేను కోరేదల్లా ఒకటే, 3 పార్టీలు కొట్లాడుతున్నాయి. మరి మీరు గుర్తు పెట్టుకోండి, ఆలోచించండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడే తెలంగాణ బాగుండే అని ఆలోచన ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి చేయలేవటండి. పక్కన కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? మరి మీ అందరికి నేను ఒకటే ఉపాయం చెప్తా, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, 13 తారీఖు నాడు సక్కు గారి కారు గుర్తు నెంబర్ 1 మీద ఉన్నది, తప్పకుండా ఆ కారు గుర్తు మీద ఒత్తండి. ఒకటి. రెండోది, ముదోల్ నీళ్లు మనకు ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. గౌరవనీయులు బోత్ నియోజకవర్గ శాసనసభ్యులు అనిల్ జాదవ్ గారికి, గౌరవనీయులైన పెద్దలు, మరి ఈరోజు మీ అందరి ఆశీర్వాదం కోసం మీ ముందుకు విచ్చేసిన గౌరవ సీనియర్ నాయకులు, ఇక్కడ బాధ్యత ఇయ్యలేదు. ఇవాళ నలుగురు ఉత్సాహవంతులు, నలుగురు నాయకులకు బాధ్యతలు అప్పచెప్పి మరి ఎన్నికల్లో అందరు కూడా మీరందరూ కూడా కష్టపడతా ఉన్నారు. పోయిన చెత్త పోయింది కానీ ఉన్న వాళ్ళను నికార్సుగా బ్రహ్మాండంగా మంచిగా చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇవాళ మీ అందరితో ప్రార్థించేది ఒకటే, మూడు పార్టీలలో.
దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇట్లా కొంతమంది ఉంటారు అక్కడక్కడ 10 మంది 15 మంది, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గట్టిగా చప్పట్లతో బుద్ధి చెప్పండి. జై తెలంగాణ, జై తెలంగాణ. ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోవాలి, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. నేను అనేది ఒకటే, అది చిల్లర కథలు చేయకండి. మీ ప్రచారం మీరు చేసుకోండి, చిల్లర కథలు చేయకండి. పోలీసు వాళ్ళు ఉన్నారా? పోలీసు వాళ్ళు ఉన్నారా? చచ్చిపోయినరా? ఏమయ్యా పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తలేదా? దమ్ము లేదా? చిల్లర కథలు చేయకండి, తన్నులు తింటారు. బిడ్డ గతంలో తుడుందెబ్బ ఉద్యమంలో కూడా మరి ఉద్యమాలలో పనిచేసిన బిడ్డ, ఆనాడు సామాన్య ప్రజల కోసం ఆదివాసీల కోసం పోరాటం చేసిన బిడ్డ. ఇవాళ కేసీఆర్ గారు ఆయన చేసిన సేవలను గుర్తించి ఏ మాట చెప్పిండు, 2 లక్షల జరగవా, 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా రుణమాఫీ? 2 లక్షల రుణమాఫీ అయిందా? తులం బంగారం ఇస్తా అన్నాడు, ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటే వచ్చిందా?
మాట్లాడుతున్నారు. దయచేసి అందరూ సైలెంట్ గా ఆయన చెప్పే నాలుగు మాటలు వినాల్సిందిగా కోరుతున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.